హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు 3వ తారీఖు 7వ నెల 2025 సంవత్సరం. ఈరోజు అయితే మార్కెట్కి కాయలు అయితే తక్కువగా అయితే రావడం అయితే జరిగింది. కలర్ కాయ కొద్దిగా రేట్ అయితే పోయింది. అలాగే సీజన్ కాయలు అయితే తగ్గడం అయితే జరిగింది. ఇక లేట్ చేయకుండా వివరాలు ఏంటో తెలుసుకుందాం. ఈరోజు అయితే అనంతపురం మార్కెట్కి మొత్తం 650 టన్నులు చిన్నికాయలు అయితే వచ్చినాయి. ఇక రేటు విషయం వచ్చేసి స్టార్టింగ్ రేటు 4000 నుంచి మొదలైనాయి. ఇక సీజన్ కాయల విషయానికి వస్తే 6000 నుంచి మొదలై 14-15 వేల వరకు ఈరోజు టాప్ రేట్ అనేది పోయిందన్నారు. ఇక కలర్ కాయల విషయానికి వస్తే మీడియం ప్రైస్ వచ్చేసి 16,000 పోయింది. ఇక టాప్ ప్రైస్ వచ్చేసి అంటే టాప్ రేట్ వచ్చేసి 27,000 అనేది ఈరోజు అనంతపురం మార్కెట్లో పోవడం అయితే జరిగింది. సోమవారం నుంచి కనుక మనం ఒకసారి గమనించినట్లయితే రోజు రోజుకి రేట్ అనేది తగ్గుతూ వస్తుంది. ఈరోజు మాత్రమే కలర్ కాయకి కొద్దిగా రేట్ అనేది తగ్గి మళ్ళీ పెరగడం అయితే జరిగింది. ఇలా అప్ అండ్ డౌన్ ఎందుకు అవుతుంది అంటే పై మార్కెట్లో వర్షాలు అయితే పడుతున్నాయంట, అందుకనే ఇట్లా అప్ అండ్ డౌన్ కావడం అయితే జరుగుతూ ఉంది. ఓకే, చూడాలి ఇంకా మన నెక్స్ట్ వీక్ అన్న రేటు సీజన్ కాయలకి పెరిగితే ఇంకా అమ్మేసుకొని మళ్ళీ వాడు పెట్టుకొని ఇంత సమయం దగ్గర పడుతుంది. Okay friends, thank you for watching.